నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్పై అరాచకం అంటూ గత 2 రోజులుగా పెద్ద ఎత్తున సాక్షి పత్రిక కానీ వైసీపీ కానీ గొడవ చేస్తాం. సరే, ప్రజలు ఎలాగో దాన్ని ఎలా గమనంలోకి తీసుకోలేదు, పట్టించుకోలేదు. ఇంకేముంది, అంబేద్కర్ విగ్రహం మీద దాడి చేశారు, అది ఇది ఇది అది అని చెప్పేసి పెద్ద ఎత్తున గొడవ పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. తీరా అక్కడ జరిగింది వేరు, వీళ్ళు ఇస్తున్నటువంటి ఎలివేషన్ వేరు. ఈ రకంగా సొంత పత్రికని సొంత ఛానల్ని అడ్డు పెట్టుకొని చేస్తున్నటువంటి ప్రచారాన్ని మరి ఎందుకో తెలుగుదేశం పార్టీ సమర్థవంతంగా తిప్పి కొట్టలేకపోతోంది. ఆ చల్లే విషాన్ని, చిమ్మే బురదని సమర్థవంతంగా ఎదుర్కోలేకపోతోంది అనేటటువంటి భావన కూడా ఒక పక్క తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు కూడా అంతర్గతంగా వ్యక్తం చేస్తూ మాట్లాడుకుంటున్నారు. సోషల్ మీడియా ఇంత రచ్చ చేస్తుంటే మీరు గట్టిగా వచ్చి కౌంటర్ ఎవరేంటి, అసలు జరిగింది ఏంటి ఏంటి అనేది మీరు ఎందుకు చెప్పరని ఒక కామెంట్లు కూడా వినిపిస్తుంది. సో ఓవరాల్గా మీ వ్యూ ఏంటి? నిజంగానే అంబేద్కర్కి అంత అవమానం జరిగిందా?
ఇప్పుడు రాక్షస పాలన జరిగిందండి 5 సంవత్సరాలు చెప్పాలంటే 19 నుంచి 24 వరకు. వాళ్ళ ఆ రాక్షస ప్రవృత్తి అనేటువంటిది వాళ్ళలో నుంచి పోదు. ఎందుకంటే ఈ మాట గట్టిగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. అసురులు అంటే ఎవరండి? మనకి పురాణాల్లో కనుక వీటిలో కనుక తీసుకుంటే ఏంటంటే, వాళ్ళు చేసే ప్రధానమైనటువంటి పని ఏంటంటే, ఏదన్నా ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంటే, ఎక్కడన్నా ఒక మంచి జరుగుతూ ఉంటే దాన్ని చెడగొట్టడం అనేటువంటిదే వాళ్ళ యొక్క పని, లక్షణం పురాణాల్లో. ఇవాళ ప్రజెంట్ వీళ్ళు చేస్తున్నటువంటి పని ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రాన్ని ఎడిదిరిగి ఉన్న 5 సంవత్సరాలు పూర్తిగా నాశనం చేశారు. అన్ని వ్యవస్థల్ని చెరబట్టి అన్ని రకాల దాష్టీకాలు చేసి భ్రష్టు పట్టించిన తర్వాత ఒక 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు. కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం పునర్నిర్మాణానికి అంటే ఒక రకమైన యజ్ఞం చేస్తున్నప్పుడు ఏంటంటే, దానికి సహకరించకపోగా అది జరిగితే ఎక్కడ పేరు వచ్చేస్తుందో అని దొరికిన ప్రతి అవకాశాన్ని పెద్ద ఎత్తున అబద్ధ ప్రచారం చేయటం అనేటువంటిది గోబెల్స్ ప్రచారం, ఈ యొక్క అసురులు చేస్తున్నటువంటి పని. దాన్ని మీరు అన్నదాంతో నేను 100% ఏకీభవిస్తున్నాను. తెలుగుదేశం వాళ్ళకి ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా ఒకదాన్ని కౌంటర్ చేయటం కానీ, లేకపోతే చేసిన దాన్ని చెప్పుకోవటం కానీ వీళ్ళకి చేత కాదు. లేకపోతే వాళ్ళ బాబాయిని వాళ్లే చంపించి చంద్రబాబు నాయుడు గారి చేతులు ఇంత బారు కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్ర అని రాసి అంత ఆబ్వియస్గా అబద్ధమాడినప్పుడు ఇవాళ వరకు వాళ్ళ మీద తీసుకున్న పేపర్ మీద తీసుకున్న చర్యలు ఏంటి వీళ్ళు?
<laughs> అవును అవును.
అదే పని గనక
అంతెందుకు, నిన్నగాక మొన్న వినుకొండలో హత్య జరిగితే ఒక వైసీపీ వ్యక్తి ఒక వైసీపీ వ్యక్తిని మరో వైసీపీ వ్యక్తిని హత్య చేస్తే పార్టీ
ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి హత్య చెప్పుకుంటే దాన్ని తీసుకొచ్చి పార్టీకి చుట్టి ఢిల్లీ దాకా వెళ్ళి యాగి చేస్తే దానికి ఏం కౌంటర్ చేశారు?
దానికి పెట్టిన టైటిల్ ఉన్న నారారూప రాక్షసం అంట.
రాక్షసం.
<laughs>
సో డైలాగులు ఎందుకంటే ఈ మధ్య పురాణాలు ఇవి ఎక్కువ మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అదేదో మోజు వచ్చినట్టుంది ఆయనకి. ఇలా చేస్తున్నప్పుడు అంతకుముందు కూడా చూసాం, 34 మంది 35 మంది డిఎస్పీ ప్రమోషన్స్ అంటే ఒక ఇద్దరికి తప్పితే అన్ని వాళ్ళ కులపోలకే ఇచ్చుకున్నారన్నారు. ప్రజలు కూడా నమ్మారు, అది పెద్ద డ్యామేజ్ జరిగింది మీకు. అలాగే ఢిల్లీ వెళ్ళి మరి మీరన్న వినుకొండ ఇష్యూలో రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది, రాష్ట్రపతి పాలన కావాలన్నంత ఎత్తున వాళ్ళు చేసినప్పుడు నెల రోజులకే మరి బ్రాండు ఆంధ్ర అనేటువంటి దాన్ని దెబ్బతీయటానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాల్లోనే ఇది కూడా ఒక భాగం అని నేను బలంగా నమ్ముతున్నాను.
నెల రోజులకే.
ఎందుకంటే అంబేద్కర్ విగ్రహం అనేటువంటిది ఇక్కడ పెట్టడంలో కూడా రాజకీయమే.
అవును.
ఎందుకంటే మీరు విజయవాడ ప్రాంత వాసులే, నేను అక్కడ ఉండి వచ్చిన వాడిని కాబట్టి స్వరాజ్ మైదాన్ అనేటువంటిది గుండెకాయ లాంటిది. ఏ ఈవెంట్స్ చేయాలన్నా ఏ ఆర్గనైజ్ చేయాలన్నా కూడా విజయవాడ మొత్తానికి ఉన్నటువంటి ఏకైక ప్లేస్ అది, ఎగ్జిబిషన్ ఇది చేయాలన్నా కూడా. చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ విగ్రహం అనేటువంటిది నేను రాజధానిలో పెద్ద ఎత్తున పెడతానన్నారు కాబట్టి, ఆ రాజధాని అనేది లేకుండా చేశారు కాబట్టి దళితులు ఎక్కువ కేటాయించి దాన్ని ఒక స్మృతివనం లాగా చేయాలనేటువంటి ప్లాన్ అయితే, అలా లేకుండా చక్కగా విలువైనటువంటి భూమిలో అందరికి అందుబాటు ఉండేటువంటి దాన్ని తీసుకొచ్చి ఇంత పెద్ద విగ్రహం పెట్టి నేను ఏదో దళితులను ఉద్ధరించానని చెప్పాలనేటువంటి దాంట్లో కూడా ఒక రాజకీయ కుట్ర కోణం ఉంది దాంట్లో.
దానికి 100 ఎకరాలు ఎంతో కేటాయించినట్టున్నారు, ఒక స్మృతివనం లాగా, ఒక పెద్ద పార్క్ చేసి.
సరే, మంచో చెడో పెట్టారు. పెట్టిన తర్వాత సహజంగా ఇప్పటి వరకు మనం చూసింది ఏంటంటే, ఎవరైనా ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించినా లేకపోతే శంకుస్థాపన చేసినా లేకపోతే ఓపెన్ చేసినా ఏంటంటే ఒక శిలాఫలకం మాత్రమే వేస్తారు. ఆ శిలాఫలకంలో ముఖ్య అతిథి ఎవరు, ప్రారంభించిన వాళ్ళు, లేకపోతే ఆ రోజున వచ్చినటువంటి కార్యక్రమానికి వచ్చిన అతిథులంతా కూడా అది పూర్తిగా పర్మనెంట్గా అక్కడ ఫిక్స్ చేస్తారు. ఈయనకి రంగులు పిచ్చి, పేర్లు పిచ్చి, ఫోటోలు పిచ్చి ఎడిదిరిగి ఉంది. ఈ పిచ్చితోటి ఎన్ని వేల కోట్ల రూపాయలు తగలేశాడో మనం చూసాం. ప్రభుత్వ భవనాలు అన్నిటికీ పార్టీ రంగులు వేసుకోవటం, తన పేరు ఎక్కడ పడితే అక్కడ, చివరికి పాస్బుక్ల మీద తన ఫోటో, చివరికి సర్వేరాళ్ల మీద కూడా పెట్టి కొన్ని వందల వేల కోట్ల రూపాయలు నష్టపరిచింది మనం చూసాం. కాబట్టి అంబేద్కర్తో పాటుగా ఆయన విగ్రహాని కంటే కూడా ముందు ఈయన పేరు మీద పడాలని ఎంత పెద్ద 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 లెటర్స్లో రాశారో చూసాం. ఆయన పేరుతో సమానంగా ఈయన పేరు రాసుకుంటే సహజంగానే కడుపు మండిన వాళ్ళు కొంతమంది ఉంటారు. ఉన్నప్పుడు ఏంటంటే ఏ పోకిరిలో ఆకతాయిలో దాన్ని చేశారు, దాన్ని చేయటం కూడా తప్పే. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే దాన్ని చట్టబద్ధంగా తీసేయండి, ఏదైనా ఒక తీర్మానం చేస్తూ ఇంకోటి చేస్తూ, అసలు దాన్ని అలా వదిలేసినా పర్వాలేదు. ఇక్కడ కిషోర్ గారు అందరూ మర్చిపోతుంది ఏంటంటే, గొప్ప గొప్ప రాజులు, గొప్ప గొప్ప చక్రవర్తులు, బ్రహ్మాండంగా పాలించినటువంటి వాళ్ళందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయారండి. నిన్న బంగ్లాదేశ్లో చూసాం, ముజిబూర్ రెహమాన్ విగ్రహాలని వాళ్ళకి స్వతంత్రం తీసుకొచ్చిన ఆయన్ని బుల్డోజర్లు పెట్టి క్రేన్లు పెట్టి జాతిపిత విగ్రహాలే పడగొడుతున్నప్పుడు నువ్వెంత, నువ్వు చేసిన 5 సంవత్సరాల పాలన పోనీ ఏమన్నా ప్రజారంజకంగా పాలిస్తే 4 కాలాల పాటు గుర్తుంటావు అంటే పర్వాలేదు, కానీ ఒక పీడకలలాగా ప్రజల్ని పీడించిన తర్వాత విగ్రహాల మీద నువ్వు వీటి మీద పేర్లు రాసుకుంటే ఊరుకుంటారా?
జాతిపిత.
కడుపు మండిన ప్రజలు ఎవరో ఒకటి చేస్తారు. నువ్వు అన్నావు కదా నిన్ను తిట్టినప్పుడు బీపీ వచ్చినోడు ఎవడో పోయి ఆఫీస్ మీద పగల కొట్టాడని.
<laughs> వాస్తవం.
అలాగే అంబేద్కర్ కింద అంబేద్కర్ పేరు కంటే పెద్ద పేరు నీది కనపడుతుంది కాబట్టి ఎవరో వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి కడుపు మండి ఉంటుంది, బీపీ వచ్చింది, కొట్టేశారు. దాన్ని దళితుల మీద దాడి, అంబేద్కర్ గారికి అవమానం, అంబేద్కర్ గారి విగ్రహం మీరు 1000 అడుగులు పెట్టినా ఒక్కడుగు విగ్రహం పెట్టినా ఆయనకు వచ్చే తేడా ఏం లేదు. ఆయన చేయాల్సిన పని చేసేశారు. ఈ పెద్ద ప్రపంచంలోనే అతిపెద్ద డెమోక్రసీని ఆయన తయారు చేసి పెట్టాల్సిన చట్టాలతో ఇంతవరకు మనం హాయిగా ఉన్నామంటే ఆ మహానుభావుడు చేసింది అనేది అందరికీ తెలుసు. ఆయనకి నువ్వు ఒక్కడివే ఏదో గౌరవించినట్టు మిగతా వాళ్ళు ఏదో అవమానం చేసినట్టు మాట్లాడటం అంటే ఏంటంటే నీ దివాళా కోరుతనాన్ని మాత్రమే తెలియజేస్తుంది. కానీ ఇక్కడ పౌర సమాజం గమనించాల్సింది ఏంటంటే వాళ్ళు ఒక మైండ్ గేమ్ ఆడుతున్నారు. ప్రతి ఇన్సిడెంట్ని కూడా ఆంధ్రప్రదేశ్ యొక్క ఇమేజ్కి చూడుతున్నారు. చాలామందికి అది అర్థం కావట్లేదు.
అవును.
మీరు వినుకొండలో జరిగిన సంఘటన దగ్గర నుంచి తీసుకోండి, ప్రతి సంఘటనని స్ట్రాటజిక్గా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ రాజ్యంలో చట్టబద్ధ పాలన లేకుండా ఉంది అని ప్రజలకి ప్రపంచానికి తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగమే. అలాంటప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ కనుక ప్రజలకు నిజాలు తెలుసులే అని కనుక ఊరుకుంటే, మనకు వెనక ఒక కథ ఉంది, బ్రాహ్మడు మేకపిల్ల అనేటువంటి. ఆయన తీసుకుంటూ పోతే ఒక వ్యక్తి వచ్చి అదేంటంటే మేకను తీసుకెళ్తున్నారు, కుక్కను తీసుకెళ్తున్నారు అన్నాడు. ఈ బ్రాహ్మడికి తెలుసు అది మేకని, ఆ పర్వాలేదని చెప్పి ముందుకెళ్తే ఇంకోటి వచ్చి అదే అన్నాడు కుక్కని. ఈ నలుగురు దొంగలు అనుకొని వచ్చిన వాళ్ళు వీళ్ళు. సో నలుగురు అనేటప్పటికి ఈ బ్రాహ్మడికే డౌట్ వచ్చింది, నిజంగా నేను కుక్కను తీసుకెళ్తున్నానేమోనని వదిలేసిపోతే దాన్ని తీసుకెళ్ళి కోసుకొని తిన్నారు. సేమ్ కథ మన రాష్ట్రానికి ఇప్పుడు అప్లై అవుతుంది. మీరు ఒకసారి చెప్పకపోతే నమ్మకపోవచ్చు, రెండోసారి చెప్పినా నమ్మకపోవచ్చు, పదే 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 ఒక అబద్ధాన్ని కనుక చెబితే దానికి వీళ్ళు సరైనటువంటి కౌంటర్ కనుక ఇవ్వకపోతే ఇమ్మీడియట్గా ఒక ప్రెస్ రిలీజ్ చేయండి. ఎవరో ఎక్కడో వచ్చి ఒక ప్రెస్లో మాట్లాడి వెళ్ళిపోవటం కాదు, ప్రజల దృష్టికి వెళ్ళాలి. కాబట్టి జరిగే ప్రతి ఇన్సిడెంట్ని కౌంటర్ చేయటం అనేటువంటిది అధికార పక్షం యొక్క బాధ్యత. మీరు పనిలో పడిపోయాం కదా, చంద్రబాబు నాయుడు గారు కూడా 2014 నుంచి 19 మధ్యలో అదే అనుకున్నారు, నేను ఒక అమరావతి కడితే సరిపోద్ది, నేను ఒక పోలవరం పూర్తి చేస్తే సరిపోద్ది అన్నారు. మీరు అమరావతి కట్టాలంటే ఒక 15 సంవత్సరాల ప్రణాళిక అన్నారు, దాన్ని ప్రజలకు చెప్పడంలో మీరు ఫెయిల్ అయ్యారు. వాళ్ళు ఏమన్నారు, అదిగో అమరావతి కడతానన్నాడు, కట్టలేదు చూడండి అన్నాడు. ఒక 20 అంతస్తులు బిల్డింగ్ కట్టాలంటేనే ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్ గేటెడ్ కమ్యూనిటీ 3 ఏళ్ళు పడుతుంది, 3 ఏళ్ళలో అయితే తొందరగా అయినట్టు. అలాంటిది 34,000 ఎకరాల్లో ఒక రాజధానిని పూర్తి చేయడం అనేటువంటిది అడిగేవాడికి ఎలా బుద్ధి లేదు.
వినేవాడికి ఎట్లా బుద్ధి లేదు? 5 ఏళ్లలో రాజధాని అయిపోతుందా? అయినా కానీ దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళు లబ్ధి పొందగలిగారు. కాబట్టి ఇలాంటి కుటిల యత్నాలు అనేటువంటిది అసురులు అని నేను వాళ్ళకి పేరు పెట్టింది ఎందుకంటే వాళ్ళకి ఏ రకమైనటువంటి కన్సిడరేషన్స్ ఉండవు. అబద్ధం ఆడుతున్నాము, మనకి ఇది తప్పు, మనం చేస్తున్నది అనేటువంటిది ఏ మాత్రం ఆత్మ అనేటువంటిది వాళ్ళకి లేదు. ఆత్మవిమర్శ అనేది చేసుకోవటం అనేది వాళ్ళకి ఉండదు. ఏది మాట్లాడాలంటే అది మాట్లాడేసాం, ఏది రాయాలంటే అది రాయటం, ఏది చూపించాలంటే అది చూపించడం అనేటువంటిది వాళ్ళ యొక్క బేసిక్ నేచర్. కాబట్టి దాన్ని కౌంటర్ చేయడానికి సరైనటువంటి ఇది స్ట్రాటజీ మీరు వేసుకోకపోతే పార్టీగా మీరు నష్టపోవటమే కాదు, తెలుగుదేశం అధికారంలో ఉండటం మూలన రాష్ట్రం నష్టపోతుంది అనేటువంటిది గమనించాలి. దానికి తగ్గట్టుగా వాళ్ళని మీద చట్టబద్ధమైనటువంటి చర్యలు. ఎందుకు నోటీస్ ఇవ్వలేదు మీరు సాక్షి పేపర్కి? జరిగినటువంటిది ఇదైతే అంబేద్కర్కి ఏ అవమానం జరిగిందని రాశారని ఆ ఛానల్కి వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు మీరు? ఇలా వదిలేసి ఊరుకుంటే ఏంటంటే ప్రతిసారి ఒక 10 నోటీసులు వెళ్ళినాయి అనుకోండి, 11వసారి ఖచ్చితంగా వాళ్ళు రాయటానికి భయపడతారు కదా. వాళ్ళు ఇవ్వట్లేదు అందరికీ. విజయసాయి రెడ్డి గారు మొన్న ఎంత ఎత్తున ఎగిరారు. వాళ్ళ పర్సనల్ విషయం వస్తేనే మీ అందరి సంగతి తెలుస్తా, నేనే ఛానల్ పెడతా, అది ఇదని ఎన్ని వీరంగం వేశాడు ఆయన, ఎంత వీరంగం వేశాడు. మరి మీ వైపు నుంచి మౌనం ఉంటే ఎలాగా? కాబట్టి ఏంటంటే ఇలాంటి ప్రచారాల్ని మీరు ఆదిలోనే మొక్కలోనే తుంచేయకపోతే అది రేపు పొద్దున మానైన తర్వాత జనాలు గతంలోనే లాగానే మళ్ళీ నమ్మారంటే మళ్ళీ మీకు రాష్ట్రానికి ఇబ్బంది వస్తుందని నేను మాట్లాడుతున్నాను. కాబట్టి ప్రజల అప్రమత్తంగా ఉండాలి, నాయకులు అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళకు ఒక అర్థమయ్యేటట్టుగా ప్రజెంట్ అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీ వాళ్ళు వివరంగా చెప్పాలనేటువంటి నా.